హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు భాస్కర్ పచ్చ. నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, మీరు ఎలాగున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ విజువల్స్లో కనిపించేది ఎక్కడ అనుకుంటున్నారు ఫ్రెండ్స్? శ్రీకాకుళం జిల్లా శ్రీకూర్మంలో మేమైతే వెళ్ళడం జరిగింది. ఈ విజువల్స్లో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎదురుగా ఉన్నది దేవస్థానం, పురాతన కాలం నుంచి ఉన్న దేవస్థానం ఇది. అటు సైడ్ ఇటు సైడ్ కూడా షాపులు అయితే ఉన్నాయి. మేమైతే లోపలికి అయితే వెళ్ళాము ఫ్రెండ్స్. కనిపిస్తుండేది కదా, ఇదే దేవస్థానం. ఇక్కడ మహావిష్ణువు యొక్క రెండో అవతారంలో స్వామివారు దర్శనమిస్తాడు. కోనేరులో కూడా వెళ్ళడం అయితే జరుగుతుంది. ఎదురుగా ఉండేది కూడా కోనేరు. చూస్తున్నారు ఫ్రెండ్స్, కోనేరులోకి అయితే వెళ్ళాము. అక్కడ తాంబేల్ పార్క్ కూడా ఉన్నది. ఈ విజువల్స్లో చూస్తున్నారు కదా, అన్ని రకాలు తాంబేలు కూడా ఉన్నాయి. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఆ మహావిష్ణువు యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.